ఓం దుర్గాయై నమః. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి నవరాత్రుల్లో అమ్మవారిని మన ఇంటికి ఎలా స్వాగతించాను, ఆ విశేషాలతో పాటు ముందస్తుగా ఇంటిని ఎలా సిద్ధం చేసుకున్నాను, అవన్నీ కూడా షేర్ చేయబోతున్నాను. ఒక్క మాట చెప్పాలంటే అందరికీ ఉంటుంది అమ్మవారిని పూజించాలి, చక్కగా మనకున్నంతలో అలంకరించుకోవాలి అని. కాకపోతే దీనికి ఆరోగ్యం సహకరించాలి కదా. ఇటువంటి పరీక్షే అమ్మవారు నాకు కూడా పెట్టింది. అయితే దీన్ని నేను ఎలా అధిగమించాను, ఆ విశేషాలను కూడా మీతో పాటు పంచుకోవాలనుకుంటున్నాను. ముందుగా ఈ నవరాత్రుల్లో చాలామంది ఉపవాసం ఉంటారు కదా, దీనికి సంబంధించి ఒక మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని, ఒక రెసిపీని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఇలా ఉడికించుకున్న పల్లీలతో పాటు కొంచెం పెప్పర్, సాల్ట్, అలాగే ఆయిల్. ఇక్కడ నేనైతే ఆలివ్ ఆయిల్ యూస్ చేస్తూ ఉన్నాను, Disano extra virgin. Extra virgin olive ఆయిల్ని ఇలా సాలడ్స్కి, డ్రెస్సింగ్కి అయినా సరే, లేకపోతే పన్నీర్ మ్యారినేషన్కి, ఈ నవరాత్రుల్లో నాన్ వెజ్ తినమని అనుకునే వాళ్ళకి చక్కగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ ఆలివ్ ఆయిల్ని కూడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేస్తూ ఉన్నాను. ఇందాకే చెప్పాను కదా, ఇది ఉపవాసం ఉండాలి అని అనుకున్న రోజు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీంట్లో కుకుంబర్ అంటే కీరా, దాంతోపాటు కొన్ని టమాటాస్ యాడ్ చేసుకుంటే మన ఇష్టం అనమాట. క్యారెట్ని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా టేస్ట్ని ఎన్హాన్స్ చేయడానికి పైన కొత్తిమీర చల్లుకుంటే ఆహా అద్భుతమే. ఇంకా ఎలాంటి బ్రేక్ఫాస్ట్ అయినా పక్కకు పెట్టేస్తారు. పండుగలు, ప్రత్యేకమైన పూజలు, ఇలా నవరాత్రుల్లో చక్కగా ఇంట్లో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టి మనం ఉపవాసం ఉండాలనుకుంటే ఇలాంటి ఆప్షన్ బెస్ట్ అని చెప్తాను నేనైతే. మంచి ప్రోటీన్ ఫుడ్, హెల్దీ ఆప్షన్ కూడా, అట్ the same time మనకు టమ్మీ ఫిల్లింగ్గా ఉంటుంది, చాలాసేపటి వరకు ఆకలి వేయదు. వెయిట్ మేనేజ్మెంట్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా నా కుస్తీ పొద్దున్న నుంచి దాదాపు చెప్పాలంటే ఇది నవరాత్రుల ముందు రోజు అనమాట. ఈ ఫౌంటైన్ చూస్తున్నారు కదా, దీంతో నాకు one one and half hour time waste అయిందనే చెప్పచ్చు. ఆ పైన పైప్ నుంచి వాటర్ రావట్లేదు, ఇక నా వల్ల కాదని వదిలేశాను. ఇంకప్పుడు స్టార్ట్ అయింది వర్క్ అవ్వడం. ఇక్కడ చూస్తున్నదంతా కూడా మీరు క్లీనింగ్ దగ్గర నుంచి ఇక నా ఏర్పాట్లు ఇవన్నీ కూడా అమావాస్య పూజ ఉంటుంది కదా, దాంతోపాటు అసలు చెప్పలేనన్ని వర్క్స్ ఒకే రోజు పెట్టేసుకున్నాను. ఖచ్చితంగా చెప్పగలను, హోమ్ మేకర్స్కైనా అటు వర్కింగ్ ఉమెన్కైనా సరే పనులు ఎటూ తప్పవు, అసలు రెస్పాన్సిబిలిటీస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలు ఉంటే చెప్పాల్సిన పని లేదు. ఒకవైపునేమో ఎగ్జామ్స్, ఇంకొక వైపునేమో నవరాత్రులు మొదలవుతున్నాయి. అందులోనూ అమావాస్యకి పెద్దలకు కూడా పెట్టుకుంటాం కదా, ఇలా పిల్లల వర్క్స్తో ప్యాక్ అయిపోయేసరికి ఇలా క్లీనింగ్ కానీ ఇవన్నీ కూడా ఏవి ముందుగా చేసుకోవడానికి అవ్వలేదు.
ఎప్పుడైనా సరే డీప్ క్లీనింగ్ అనేసరికి ఫస్ట్ లివింగ్ రూమ్ నుంచైనా లేకపోతే బెడ్రూమ్ నుంచైనా స్టార్ట్ చేస్తాను. ఈసారి అయితే బెడ్రూమ్ నుంచే స్టార్ట్ చేశాను. మెయిన్గా చెప్పాలంటే పండుగ రోజుల్లో క్లీనింగ్ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, అసలు పూజ పనులు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలని చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదా. కొన్ని కొన్ని వర్క్స్ని సెగ్రిగేట్ చేసుకుని అన్ని వర్క్స్ని ఒక్కరోజే చేసేసేయాలని కాకుండా ఇలా స్టెప్ బై స్టెప్గా మనం ఫినిష్ చేసుకుంటే కనుక ఈజీగా వాటిని మనం కంప్లీట్ చేసుకోగలం. ఫస్ట్ బెడ్రూమ్ మొత్తం కూడా డస్టింగ్ చేసిన తర్వాత ఇక్కడ పక్కనున్న ప్యూరిఫైయర్ని కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇందులో మనకు సెవెన్ స్టేజ్ ప్యూరిఫికేషన్ అవుతుంది. సో హ్యాపీగా మనకు చిన్న కంజెస్టెడ్ రూమ్ ఉందని అనుకున్నా సరే, ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా పెట్స్ ఉన్నా సరే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందని చెప్పచ్చు. అగారో ఎయిర్ ప్యూరిఫైయర్ ఇందులో ఉన్న బెస్ట్ ఆప్షన్ ఏంటంటే చైల్డ్ లాక్ ఉంది, అందులోనూ స్లీప్ మోడ్ కూడా ఉంది అండ్ ఫ్యాన్ స్పీడ్ అడ్జస్ట్మెంట్ కూడా మనం చేసుకోవచ్చు. ఈ కంట్రోలింగ్ అంతా కూడా రిమోట్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. దట్టు చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, యూవీ స్టెరిలైజేషన్తో పాటు వస్తుంది. ఈ అగారో ఇంపీరియల్ ఎయిర్ ప్యూరిఫైయర్ని నేను అమెజాన్లో పర్చేస్ చేశాను. And Disano extra virgin olive oil కూడా మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉన్నాయి. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఫైనల్గా బెడ్రూమ్ డస్టింగ్ అంతా అయిపోయిన తర్వాత బెడ్ స్ప్రెడ్స్ని కూడా వేసేసుకున్నాను. ఈసారి అయితే కొంచెం ఫెస్టివ్ డెకర్గా ఇలా రెడ్ కలర్ని సెలెక్ట్ చేసుకున్నాను. అసలు కంప్లీట్ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సింపుల్గా అండ్ మెయింటెనెన్స్కి మనకి ఈజీగా కూడా ఉంటుంది. ఈ మాట అయితే ఖచ్చితంగా మనం మైండ్లో ఉంచుకోవాలి. మనకు పది రోజులు కూడా అమ్మవారి పూజకు మనం సమయాన్ని కేటాయించాలనుకుంటే కనుక ముందుగా మన ఇల్లు సిద్ధంగా ఉండాలి, శుచి శుభ్రతను పాటించి. దీనికి సంబంధించిన టిప్స్ని మన వ్యూయర్స్తో ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, కనిష్కాది సారీ నేహాది ఫోటో. కనిష్కాని చూస్తూ ఉన్న నేహాలాగే ఉంటుంది, నేహ కనిష్కలాగే ఉండేది చిన్నప్పుడైతే. ఇద్దరు ఫేస్ కట్ సేమ్ అనమాట, సిమిలర్గా ఉంటాయి. ఇంకా ఫస్ట్ చైల్డ్ అనేసరికి ఎంతైనా స్పెషల్ కదా. ఇంకా చక్కగా రెడీ చేసి అలా ఎథ్నిక్ వేర్లోనైనా ఇలా ఫ్రాక్స్లోనైనా క్యూట్ క్యూట్గా ఉండేదన్నమాట. చాలా పిక్స్ తీసేదాన్ని. అసలు చెప్పాలంటే కనిష్కాకి ఇవన్నీ కూడా చాలా తక్కువే. ఇక ఇక్కడైతే ఆల్మోస్ట్ హౌస్ క్లీనింగ్ డన్. ఆ తర్వాత మళ్ళీ స్నానం చేసి ఇక్కడ వంటలు మొదలు పెట్టుకున్నాను. మహాలయ అమావాస్య అంటే విశేషం కదా, మన పెద్దవాళ్ళకి పెట్టుకుంటాము, అత్తయ్యకి మావయ్యకి పెట్టుకున్నాను. అటు ఇటుగా చూసుకుంటే ఒక forty five minutes to one అవర్లో నా కుకింగ్ మొత్తం కూడా ఫినిష్ చేసేసుకున్నాను. ఈరోజు గారెలు, సాంబార్, దాంతోపాటు గుమ్మడికాయ ఫ్రై చేశాను, ఇంకా పాయసం. ఇప్పుడున్న సిచ్యువేషన్లో న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయ్యేసరికి పండుగలు వచ్చినా సరే లేకపోతే ఎలాంటి ప్రత్యేకమైన పూజలైనా సరే అన్నీ ఒకళ్ళమే చేసుకోవాలి కదా. కొంచెం ప్లానింగ్ అండ్ టైం మేనేజ్మెంట్ లేకపోతే అస్సలు కుదరదు. వంటలు అయిన తర్వాత ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పూజకన్నీ కూడా దీపారాధన చేసుకుని చక్కగా మనస్ఫూర్తిగా పెద్దవాళ్ళని తలుచుకొని డెఫినెట్గా చిన్నపిల్లలైనా సరే, ఇంట్లో కొద్దిగా టీనేజర్స్ ఉన్నా సరే ఇలాంటివన్నీ మన పద్ధతులు కానీ మన ట్రెడిషన్స్ అండ్ కల్చర్ని చక్కగా వాళ్ళకు కూడా నేర్పించాలి. మనం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా నేర్చుకుంటారు. వాళ్ళ ఆశీర్వాదం మనపై ఎప్పుడూ ఉండాలని పిల్లల చేత కూడా చక్కగా నమస్కరించుకోమని అసలు వాళ్ళు ఎంత బాగా కూర్చొని ఓపిక్గా ఇవన్నీ చూస్తూ ఉన్నారో అసలు. రూపేష్ గారిని కూడా చాలా మిస్ అయ్యాం నేను పిల్లలైతే. అండ్ ఇప్పుడైతే మన వ్యూయర్స్కి ఒక పవర్ఫుల్ అండ్ ఎఫెక్టివ్ రెమెడీని షేర్ చేయాలనుకుంటున్నాను. ఇంట్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే కెరీర్ పరంగానైనా ఇక ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నా సరే, ఏవైనా సరే పిల్లల విషయంలో వాళ్ళు అభివృద్ధిలోకి రావాలన్నా సరే, ఎలాంటి సమస్య అయినా సరే ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉన్న కూరగాయలతో పాటు ఇలా గుమ్మడికాయ ఉన్నా సరే, టమాటా ఉన్నా సరే, కీరా ఏదైనా సరే, ఇక ఆ తర్వాత మనకు కావాల్సింది గోధుమ పిండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇక కొద్దిగా ఒక పావు స్పూన్ వరకు చక్కెరను ఇలా కలిపి ముద్దలాగా చేసి ఆవుకి తినిపించాలి. గోమాతకు తినిపించడం వలన, ఇలా ఆహారాన్ని మనం అందించడం వలన కూడా గోమాతకి మనం దరిదాపుల్లోకి వెళ్ళినా సరే మన కష్టాలన్నీ తీరిపోతాయి. నువ్వు కావాలనుకున్నది సాధించాలన్నా సరే, లేకపోతే అనుకున్న పనులు జరగాలన్నా సరే ఖచ్చితంగా నీ హార్డ్ వర్క్తో పాటు ఇలాంటి రెమెడీస్ కూడా హెల్ప్ అవుతాయి. ఇలా గోమాతకు ఆహారాన్ని అందించడం ఏ రోజున చేయాలని కూడా చాలామందికి సందేహం ఉంటుంది కదా. శుక్రవారం చేస్తే మంచిది. ఏ పనినైనా సరే మనం నమ్మకంతో చేయాలి, అప్పుడే మనం అనుకున్న దాన్ని మనం సాధించగలం. ఇక ఇక్కడి నుంచి కూడా మీరు చూస్తున్నది నవరాత్రుల్లో మొదటి రోజున తెల్లవారుజామున నాలుగున్నర అవుతూ ఉంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళకి తెలియదేమో కానీ రెగ్యులర్ ఫాలోయర్స్కి, వ్యూవర్స్కి అయితే తెలిసే ఉంటుంది కదా. శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మాసం అంటేనే విశేషంగా చేసుకుంటాను. దానికి తోడు నవరాత్రులు, అమ్మవారి వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా నాకు వీలైనంతలో చక్కగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తానని నేను ఒక్కటే చెప్తాను. అలంకారాలు, నైవేద్యాలు అసలు ఇవన్నీ పక్కన పెడితే ప్రతి ఏడాది మనం నవరాత్రులైనా సరే లేకపోతే శ్రావణ మాసమైనా అమ్మకి పూజను చేస్తున్నామంటే ఏదో కొత్త విషయాన్ని మనం నేర్చుకుంటాము. అలాగే అమ్మకు ఇంకాస్త దగ్గర అవుతాము. నా వైఖరి ఇలా ఉంటే ఇంకొంతమంది అనుకోవచ్చు, ఏంటి ఇవన్నీ చేస్తేనే అమ్మకు దగ్గర అవుతామా, అమ్మ అనుగ్రహం లభిస్తుందా అని. ఖచ్చితంగా నేను ఇది నిజమని చెప్తాను. అమ్మవారంటేనే అద్భుతం. నువ్వు ఎలాంటి పనులు చేసి ఆవిడికి దగ్గర అవుతావన్నది నీ మీదే ఆధారపడి ఉంటుంది. వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఇక్కడ నా అనుభూతిని నేను షేర్ చేసుకుంటానని. అయితే చాలామందికి ఉంటుంది పూజను చేసుకోవాలని, కాకపోతే బద్ధకం, చెడు గుణాల్లో ఇది ఉండకూడని లక్షణం. ఒక పనిని చేసే వీలున్నా సరే, శక్తి ఉన్నా సరే మనం చేయలేకపోతున్నాం అంటే బద్ధకం అడ్డుపడుతుందన్నట్టే లెక్క. బద్ధకాన్ని మన పెద్దవాళ్ళు అలక్ష్మితో పోలుస్తారు, అంటే దారిద్ర్య దేవతతో పోలుస్తారు.
సరే, బద్ధకాన్ని గురించి పక్కన పెడితే నవరాత్రులు మొదలవుతాయి అని అనుకున్నప్పుడు రెండు రోజుల ముందు నుంచి అస్సలు బాగోలేదు. మైగ్రేన్ అండ్ అసలు సివియర్ హెడేక్ అనమాట. అసలు చెప్పాలంటే బెడ్ మీద నుంచి లేవలేదంటే నమ్మండి. తగ్గుతుందిలే తగ్గుతుందిలే అని నాకు నేను దాన్ని అసలు ఆ పెయిన్ని భరిస్తూ వస్తున్నాను అనమాట ఒక టూ త్రీ డేస్ నుంచి. కాకపోతే అసలు రెస్ట్ తీసుకున్నప్పుడు బాగానే ఉంటుంది కానీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉందన్నమాట. నైట్ ముందు రోజు అంటే మరుసటి రోజు మనకు తెల్లవారుజామున నవరాత్రులు మొదలవుతాయి కదా, ముందు రోజు రాత్రంతా కలలో కూడా అమ్మవారికి సంబంధించిన పూజ కానీ అసలు ఇలా ముగ్గును వేయడం కానీ ఇవే కనిపిస్తూ ఉన్నాయి. అంటే నేను నవరాత్రులు అనగానే ఏదో ఒకటి ముగ్గు ఈరోజు ఈ ముగ్గును వేయాలనుకుంటాను కదా, అయితే ఆరోగ్యం సహకరించట్లేదు, అసలు లేస్తానో లేదో తెలియదు, మనసులో అలా ఆలోచిస్తూ నిద్ర కూడా ఇంకా అసలు సగం సగంగానే ఉంది. అయితే అసలు ఎవరో లేపినట్లు నాలుగు గంటలకు మెలకువ వచ్చి చక్కగా అసలు ఎలాంటి హెడ్ఏక్ లేదనమాట. రాత్రి నిద్రలో కూడా అదే అమ్మవారిని వేడుకున్నాను, నా ఈ హెడ్ఏక్ని ఈ పెయిన్ ఏదైతే ఉందో దీన్ని తీసుకో తల్లి అని. ఖచ్చితంగా నేను అడిగినట్టే అమ్మవారు ఆ పెయిన్ని తీసుకున్నారు. నవరాత్రుల్లో అమ్మవారిని, ఆ బంగారు తల్లిని మన ఇంటికి ఇలా పాదుకలను వేసి స్వాగతించాలనుకున్నాను. నేను అనుకున్నట్లే చక్కగా నాకు ఓపికనిచ్చి ఇదంతా చేసుకోవడానికి అమ్మవారే ఆ శక్తిని ప్రసాదించారని నేను గట్టిగా నమ్ముతాను. అయితే ఇక్కడ అమ్మవారి అనుగ్రహం మనకెప్పుడు లభిస్తుందని మీకు అర్థమైంది? ఎప్పుడైతే మన సంకల్ప బలం గట్టిగా బలంగా ఉంటుందో, ఖచ్చితంగా అది దృఢంగా ఉంటే అమ్మవారు తనంతటికి తానే మన దగ్గరకు వచ్చి ఆ కోరికను నెరవేరుస్తారని నేను అనుకుంటాను. మీరేమంటారు? దాదాపు వారం రోజుల ముందు నుంచే అని చెప్పచ్చు హెల్త్ అస్సలు సపోర్ట్ చేయట్లేదు. ఇంకా కోల్డ్, కఫ్ ఇలాంటివన్నీ కూడా కామన్గా వస్తూ ఉన్నాయి పిల్లలకి, నాకు. సో దీని తర్వాత ఇక నవరాత్రులు వస్తున్నాయంటే ముందుగా మన వ్యూవర్స్కి ఒక కంటెంట్ని అందించాలి, వాళ్ళకి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని పాస్ చేయాలని ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను కదా, మీ అందరికీ అది తెలుసు. కాకపోతే ఈసారి ముందుగా చేయలేకపోయాను. అంటే నవరాత్రులకు మనం చక్కగా ఎలా రెడీ అవ్వచ్చు ఇలాంటి టాపిక్స్ని కూడా సెలెక్ట్ చేసుకొని హోమ్ మేకర్స్ ఉంటారు, అలాగే వర్కింగ్ ఉమెన్ కూడా ఉంటారు కదా, వీళ్ళకి హెల్ప్ అవుతుందని చేద్దాం అనుకున్నాను, అది కూడా కుదరలేదు. కాకపోతే ఇప్పుడు కంటిన్యూషన్ మనకు డే వన్ నవరాత్రి నుంచి కూడా వీలైనంత వరకు నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, అది కూడా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ ఇక్కడైతే నేను అనుకున్నట్లుగా అమ్మవారికి స్వాగతం ఎలా పలకాలి అనుకున్నానో అదే విధంగా జరుపుకున్నాను. ఆ చలి చిమ్మ చీకట్లలో తెల్లవారుజామున ఇంటి ముందు అందంగా ముగ్గును వేసుకొని చక్కగా నులువెచ్చని ఆ చలికి ఇలా దీపాన్ని వెలిగించి అసలు మనస్సులో అసలు మనస్సుకి ఎంత చ అసలు మనస్సు ఎంత అసలు మనసులో ఎన్ని అసలు మనసులో ఎంత కష్టం ఉన్నా సరే దూది పింజల్లా ఎగిరిపోతుంది ఈ సన్నివేశం చూస్తూ ఉంటే. అమ్మవారి పాదాల దగ్గర దీపాన్ని వెలిగించేసరికి ఆ కాంతిలో ఆ పాదాలను చూస్తూ ఉంటే ఎంత ముద్దుగా అనిపించిందో, సాక్షాత్తు అమ్మవారి పాదాలే అన్నట్లుగా అనిపించింది.
కలువ పువ్వు ఎంత సుకుమారంగా ఉంటుందో అమ్మవారి పాదాలు కూడా అంతే. నాకు ఆ అమ్మవారి పాదాలను చూస్తూ ఉంటే కలువ పువ్వును చూస్తున్నట్లుగానే అనిపిస్తుంది. ఆ సుకుమారమైన పాదాలకు చక్కగా మంగళహారతినిచ్చి ఇంట్లోకి స్వాగతించాను. ఏదైతే ఏంటి, పట్టు వదలని విక్రమార్కుల్లాగా నేను అనుకున్నది సాధించాను. అమ్మవారు మన ఇంట అడుగుపెట్టింది. ఇక అంతా అసలు అమ్మవారి చూసుకుంటుందని అనిపించింది. అసలు ఇదంతా అవుతుందని కూడా అనుకోలేదు. ఇందాక చెప్పినట్లు అసలు ప్లాన్స్ అన్నీ కూడా డ్రాప్ అయిపోయాను అనమాట. మీకు తెలుసు కదా, నవరాత్రుల్లో ఖచ్చితంగా ఆ పది రోజులు ఇంట్లో నేను, పిల్లలిద్దరం, అలాగే రూపేష్ గారు కలిసి ఖచ్చితంగా అమ్మవారి దర్శనానికి వెళ్తాము. అలాగే కుంకుమార్చన కూడా ప్రతిరోజు చేసుకునే వాళ్ళం. అసలు ఆ పది రోజులు ఒక పండుగ వాతావరణమే చెప్పాలంటే. ఇంట్లో ఇంట్లోనే పూజను చేసుకోలేకపోతున్నాను, ఇంకా గుడికే వెళ్తానని అసలు ప్లాన్ నుంచి డ్రాప్ అయిపోయాను ఇందాక చెప్పినట్లు. అయితే అసలు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ సాయంత్రం చకచకా లేచి అసలు బాడీ మొత్తం చాలా రిలాక్స్డ్గా అనిపించింది. ఇలా రెడీ అయ్యి అసలు మన వ్యూవర్స్ కూడా కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు, మీరు నవరాత్రి లుక్ శారీస్ని మాకు షేర్ చేయండి shorts రూపంలో అని. మీరు అడుగుతున్నా సరే హెల్త్ సపోర్ట్ చేయట్లేదు కదా, అసలు ఏ ఆలోచన లేదనమాట, ఏం కంటెంట్ చేయాలి ఏంటని. కాకపోతే అప్పటికప్పుడు అమ్మవారి నాకు ఇచ్చిన శక్తితోనే ఇదంతా కూడా ఒక కాన్సెప్ట్ అనుకొని అప్పటికప్పుడు డైరెక్ట్గా చేశాను. ఇంకా సాయంత్రం కూడా ఇంట్లో దీపారాధన చేసుకొని ఇప్పుడు గుడికి వెళ్తూ ఉన్నాము. నవరాత్రుల్లో ప్రతి రోజున నేను ఎలా చేసుకుంటాను, అసలు ఎలా జరుపుకుంటూ ఉన్నాను అన్నది మీతో పాటు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి అని అడిగితే కమెంట్స్లో కనుక మెన్షన్ చేసినట్లయితే నేను కూడా ట్రై చేస్తాను వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి దీనికి సంబంధించిన విషయాలను. ఎప్పుడు ఒక విషయాన్ని మర్చిపోకండి, మన వ్యూయర్స్కి the best and useful ఇన్ఫర్మేషన్ని, కంటెంట్ని అందించాలని ఎప్పుడూ తాపత్రయపడతానని. ఎప్పటికప్పుడు మన వ్యూయర్స్కి అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడమైనా సరే, ప్రతి వీడియోకి ఒక కొత్తదనం కానీ లేకపోతే వీడియో ప్రజెంటేషన్ కానీ ఇవన్నీ పాసిబుల్ ఎప్పుడు అవుతుంది, ఖచ్చితంగా మీ వైపు నుంచి కూడా సపోర్ట్ ఉన్నప్పుడు మాత్రమే. వీడియో నచ్చింది అని అంటూ ఉన్నారు, మమ్మల్ని చాలా మోటివేట్ చేస్తూ ఉంది, మా లైఫ్లో కూడా ఇన్స్పైరింగ్గా ఉంటున్నాయి ఈ విషయాలు అని అంటూ ఉన్నారు. కానీ లైక్ చేయడం కానీ అసలు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండానే చాలామంది చూస్తూ ఉన్నారు. వ్యూవర్స్కి బెస్ట్ కంటెంట్ ఇవ్వడానికి ఇంత హార్డ్ వర్క్ అండ్ ఎఫర్ట్స్ పెడుతున్నప్పుడు డెఫినెట్గా నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తాను కదా ఇన్ రిటర్న్. మీరందరూ అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇక అమ్మవారి దగ్గరకు వచ్చేసరికి అసలు మనసుకి ఎంత సంతోషంగా అనిపిస్తుందో నేను చెప్పలేను. మొదటి రోజున అమ్మవారి అలంకారం ఏంటో తెలుసా? బ్రాహ్మి. ఈసారి గుళ్ళో సప్తమాతృకుల అలంకారాలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఇక విశేషమని చెప్పచ్చు ప్రతిరోజు కూడా. ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారి అలంకరణ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు కళ్ళు ఆర్పకుండా అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. విశేషంగా నవరాత్రులు అనేసరికి ప్రతిరోజు కూడా రాత్రి వేళన అమ్మవారికి అభిషేకించి చక్కగా ఈ అలంకారం, చీర కట్టడం దగ్గర నుంచి నగల అలంకరణ అన్నీ కూడా కొన్ని గంటల పాటు కష్టపడతారు ఇక్కడ పండితులు. మందారం లాంటి ముఖం, అసలు ఎంత ముద్దుగా ఉన్నారో కదా.
ఇలా జరిగింది నవరాత్రుల్లో మొదటి రోజున నా పూజ, అలాగే అమ్మవారి దర్శనం. ఇంతకంటే ఏం కావాలి? నాకే కాదు అందరికీ మంచి ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాలను, ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఆ అమ్మవారిని ప్రార్థించాను. ఇక మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ Ssandhya Rupessh.